Welcome students, welcome to manabadi videos. ఆంధ్రప్రదేశ్లో ఈఏపీసెట్ రాసే కన్నా తెలంగాణలో ఎంసెట్ రాసే ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకి ప్రివిలేజెస్ ఎక్కువ ఉంటాయి. వాళ్ళకి ఇంకో రకంగా చెప్పాలంటే ఖచ్చితంగా సీటు వస్తుంది. ఇంకా చెప్పాలంటే ఇంకా తెలంగాణలో రాసే ఎంసెట్కి చాలా ఈజీ ప్రాసెస్లో మీకు అడ్మిషన్ దొరుకుతుంది. సో ఇవన్నీ ఎందుకు, ఎలా మీకు ఎలా సీట్ వస్తుంది ఖచ్చితంగా ఈ వీడియోలో స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఖచ్చితంగా క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే ఎంసెట్ సంబంధించి దాని నెక్స్ట్ కమింగ్ కౌన్సిలింగ్ సంబంధించి ప్రతి ఒక్క అప్డేట్ వీడియో మీకు వస్తుంది. ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా హెల్ప్ అవుతుంది. లైక్ అయితే మర్చిపోవద్దండి. సో ఫైన్ స్టూడెంట్స్, ముందుకు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు తెలంగాణలో ఎంసెట్ రాస్తే ఏంటి ఉపయోగం? ఫస్ట్ థింగ్ ఏంటంటే ప్రతి ఒక్క ఎంసెట్లో కేటగిరీ వైజ్ మనకు కోటా అనేది ఇవ్వడం జరుగుతుంది. కోటా దేనిపైన ఇస్తారంటే కేటగిరీ వైజ్, అంటే క్యాస్ట్ వైజ్, తర్వాత female wise, physically handicapped wise. కానీ తెలంగాణలో 10 years bifurcation అయిన 2014 నుంచి ఇప్పటిదాకా 10 years అయింది కాబట్టి 15% నాన్ లోకల్ కింద ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చే ప్రతి ఒక్క స్టూడెంట్కి ఒక కోటా రిజర్వ్డ్ సీట్ ఇచ్చారు. అంటే దీన్ని బట్టి ఏంటంటే మీకు ఒక కాలేజ్లో say for example top 5 colleges in Telangana Hyderabad తీసుకుందాం. దాంట్లో ఈ 15 కాలేజెస్లో హైదరాబాద్ తెలంగాణకు సంబంధించిన విద్యార్థులకి 85% సీట్స్ పక్కకు పెట్టేస్తే 15% సీట్స్ మీకు పక్కకు పెట్టేశారు. అంటే దీని ద్వారా ఏంటంటే మీకు ర్యాంక్ ఎంత వచ్చినప్పటికీ మీరు నాన్ లోకల్ కాబట్టి మీకు ఖచ్చితంగా మీరు ఈ కాలేజ్ అప్లై చేశారు కాబట్టి 15% సీట్స్ అయితే మీకైతే అందుబాటులో ఉంటుంది. ఇక్కడ మీరు 85%తో పోటీ పడాల్సిన అవసరం లేదు. పోటీ పడచ్చు, కానీ నాన్ లోకల్ కేటగిరీ అది సెపరేట్, అది మళ్ళీ 85%లో కూడా పోటీ పడచ్చు. కాబట్టి 15% అనే సీట్స్ ఎలాగైతే ఉన్నాయో అవి అట్లానే ఉండిపోయాయి మీకు. సో కాబట్టి మీకు ఆ ర్యాంక్స్ అన్ని ఇంతకుముందు ఈ 10 years నుంచి జనాలందరూ కూడా ఏపీ నుంచి ఇక్కడికి వచ్చి ఆ 15% సీట్స్ని ఉపయోగించేసుకొని దగ్గర దగ్గర 1,10,000 1,20,000 ఇంజనీరింగ్ సీట్స్ ఉంటే దాంట్లో 15% అంటే 15,000 నుంచి 20,000 సీట్లు సపరేట్గా ఏపీ వాళ్ళకి పెట్టడం జరిగింది. వాళ్ళు ఆ సీట్స్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. సో ఇది 10 years అయిపోయింది కదా, బైఫర్కేషన్ అయిపోయి ఈ 10th year 2023తో లాస్ట్ అనమాట. 2024లో మరి 15% రిజర్వేషన్ ఉంటుందా, కొనసాగిస్తారా లేదా అని చెప్పేసి మొన్న లాస్ట్ వీక్ దాకా కూడా ఇదే సందిగ్ధంలో, నిన్నటి దాకా కూడా అదే సందిగ్ధంలో ఉంటే నిన్న గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. ఏంటంటే ఏపీ విద్యార్థులకి 15% నాన్ లోకల్ సీట్స్ అలాగే రిజర్వ్ చేసి పెడతాము, కాబట్టి 15% వాళ్ళవే. కాబట్టి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు ఒక బస్సు ఎక్కుతుంటారు, బస్సు ఎక్కిన తర్వాత అక్కడ ఒక 10 సీట్లు రిజర్వ్డ్ ఫర్ ఉమెన్ అని, లేకపోతే ఒక 2 seats reserved for elderly people అంటారు. సో అక్కడ వాళ్ళే కూర్చోవాలి అంతే. ఎల్డర్లీ మిగతా రష్ ఉన్నప్పటికీ, అంటే బస్సులో చాలామంది 50 మంది 100 మంది ఎక్కువ ఉన్నప్పటికీ నిలబడతారు తప్పితే వచ్చి ఇక్కడ కూర్చోవడానికి లేదు. సో సేమ్ ప్రక్రియ మనకు ఇక్కడ సీట్స్లో కూడా ఉంది. అంటే మీకు ఆ 15% సీట్స్ తెలంగాణలో టాప్ మోస్ట్ కాలేజెస్లో మీకు ఈజీగా వచ్చేస్తుంది. సో ఈ ఇయర్ ఉపయోగించేసుకోండి. సరే, నెక్స్ట్ ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే తెలంగాణలో మీకు ఎంసెట్కి కంపల్సరీ ఇంటర్ పర్సెంట్ వెయిటేజ్ అనేది లేదు. ఏపీలో ఉంది. ఏపీ సెట్లో ఇంటర్ వెయిటేజ్ని తీసుకుంటారనమాట. అంటే 25% వెయిటేజ్ తీసుకుంటారు, 75% ఎంసెట్ నుంచి తీసుకుంటారు. కానీ తెలంగాణ లేదు, పూర్తిగా ఎంసెట్లో మీకు ఏదైతే ఉందో దాన్ని యూజ్ చేయడం జరుగుతుంది అన్నమాట. ఎంసెట్లో మీకు ఏదైతే వస్తుందో అది. దీనివల్ల ఎందుకు ఉపయోగమో చెప్తాను చూడండి. ఎందుకంటే ఎంసెట్కి చాలామంది లాస్ట్ 3-4 మంత్స్ నుంచి ప్రిపేర్ అవుతుంటారు. దీనివల్ల ఇంటర్మీడియట్లో పొరపాటున మీరు లాంగ్వేజెస్లో తగ్గినా, మీకు మార్కులు తగ్గినా, లేకపోతే వేరే దాంట్లో మార్కులు తగ్గినా ఆ వెయిటేజ్ మీకు ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది ఎంసెట్లో. మామూలుగా ఈఏపీ సెట్ రాస్తే. అయితే మీకు తెలంగాణ ఎంసెట్ రాస్తే ఎప్పుడైతే మీకు ఈ వెయిటేజ్ అనేది తీసేశారో పూర్తిగా మీరు ఎంసెట్లో ఏదైతే వచ్చిన మార్కుల ద్వారా మీకు ఇక్కడ అడ్మిషన్ అయితే వస్తుంది. ఇది సెకండ్ ఉపయోగం. థర్డ్ ఉపయోగం ఏంటంటే ఈఏపీ సెట్లో ఈ వెయిటేజ్ వల్ల లాస్ట్ ఇయర్ ఏమైందంటే ఎంసెట్ రిజల్ట్స్ కానీ కౌన్సిలింగ్ కానీ మొత్తం లేట్ అయిపోయింది. సో దీనివల్ల ఇంటర్మీడియట్ వెయిటేజ్ కోసం బోర్డు నుంచి మార్కులు తెచ్చుకొని వెయిట్ చేసి ఎంసెట్ వాళ్ళు ర్యాంక్స్ రిలీజ్ చేయడం జరిగింది. వీళ్ళు బోర్డు మార్కులు తొందరగానే ఇస్తారు ఫస్ట్ టైం, కానీ మళ్ళీ సప్లిమెంటరీ ఒక సబ్జెక్ట్ రెండు సబ్జెక్టులు పోయిన వాళ్ళ కోసం అని చెప్పి మళ్ళీ ఆపుతారు. సో దీని ద్వారా కౌన్సిలింగ్ ఎప్పుడో ఆగస్టులో స్టార్ట్ అయింది. ఈ లోపల మిగతా పక్క స్టేట్స్లో కానీ అన్నిట్లో కౌన్సిలింగ్స్ కంప్లీట్ అయిపోయి పిల్లలు స్టూడెంట్స్ జాయిన్ అయిపోయి క్లాసెస్ కూడా స్టార్ట్ అయిపోయింది. దీంతో వీళ్ళు ఉండాలా ఏపీలో ఉండాలా లేకపోతే పక్క స్టేట్స్కి పోవాలని అర్థం కాక సందిగ్ధంలో పడి స్టూడెంట్స్ చాలామంది మళ్ళీ లాస్ట్లో డొనేషన్లు కట్టి ఎక్కువ ప్రీమియమ్స్ కట్టి వాళ్ళు వేరే పక్కన మేనేజ్మెంట్ కోటాలో జాయిన్ అవ్వాల్సి వచ్చింది వేరే కాలేజెస్లో. సో ఇవన్నీ సందిగ్ధం ఇవన్నీ లేకుండా ప్రశాంతంగా ఈసారి తెలంగాణలో మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. నెక్స్ట్ ఇయర్ ఉంటుందో లేదో మనకు తెలియదు కాబట్టి ఈ ఇయర్ ఉంది కాబట్టి ఖచ్చితంగా అయితే ఉపయోగించుకోండి. సో ఇలాంటి అప్డేట్స్ అన్ని మన ఛానల్ నుంచి వస్తాయి కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ అయితే ఫాలో అవుతుంది. All the best students, thank you very much.